బైబిల్లో మనం చూడవచ్చు, దేవునికి దూరమైన వారందరూ కూడా నష్టపోయారు, దెబ్బలు తిన్నారు తప్ప ఎవ్వరు కూడా సుఖముగా బ్రతకలేదు. అందుకే బైబిల్ అంటుంది, దేవుని మరచు జనులందరంట పాతాళములోనికి దిగిపోతారంట. ఎక్కడికి దిగిపోతారంట? పాతాళం అనేది ఒక సుఖంగా ఉండే ప్రదేశం కాదు. బైబిల్ అంటుంది పాతాళం గురించి, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ వేదన ఉంటది, అక్కడ పండ్లు కొరుకుట ఉంటది, అగ్ని చేత కాల్చబడటం ఉంటది. పాతాళం అనేది ఒక శిక్ష అనుభవించే ఒక స్థలం అది. ఆ పాతాళ లోకానికి ఎవరు వెళ్తారంటే దేవుని మరచు జనులందరూ పాతాళ లోకములో దిగిపోతారంట. అందుకే చెప్తున్నాను, దేవుని వాక్యము ద్వారా ఏ పరిస్థితిలో కానీ మనము దేవునికి దూరం కాకూడదు, ఆయన సన్నిధికి దూరం కాకూడదు, ఆయన ఆరాధనకు మనము దూరం కాకూడదు. నువ్వు దేవునికి దూరమైనావు అంటే ఖచ్చితంగా కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఇవన్నీ నీకు దగ్గరవుతాయి.